ముకుంద జ్యువెలరీ హన్మకొండ ప్రారంభోత్సవ ఆఫర్ ఫ్లాట్ 20% VA December 14 నుండి 22 వరకు.
హైదరాబాద్ ORR exit number 9 దగ్గర అయితే ఉన్నాం అనమాట. మీకోసం మనీ హంటింగ్ ఛాలెంజ్. నేనైతే ఇందులో నుంచి ఒక 20,000 రూపాయలు అయితే మనీ హంటింగ్ చేస్తున్నా. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక ORR మనకి ఎగ్జిట్ నెంబర్ 9 దగ్గర ఉంది. కోసమే అక్కడ 20,000 అయితే చేసిన. ఆల్ the best. ఎవరు ఎవరు తీసుకుంటారో తీసుకోండి.
నమస్తే, welcome to iDream. ఒక యూట్యూబర్ ఏకంగా ORR మీదనే పైసలు కట్టలు చూపించుకుంటా, ఇగో ఇక్కడ నేను పైసలు పడేస్తున్నా, ఎవరైనా వచ్చి తీసుకోండి, ఆల్ the best అని రీల్ చేసిండు. ఫేమస్ కావడానికా ఇంకోట ఇంకోట తర్వాత ముచ్చట. అసలు ఏందా పైత్యం? ఎందుకని పైసలంటే వాల్యూ లేదు? జస్ట్ ఒక రీల్ పోస్ట్ చేసి వైరల్ అవుడేనా, గంతేనా? ఇక అసలు కంటెంట్ ఏంది, ఏమన్నా ఉపయోగం ఉందా, జనాలకి ఏమన్నా అక్కడికి వచ్చేది ఉందా ఏందా అనేది అసలు ఏమీ పట్టించుకోకుండానే రీల్ చేసేసిండు. ఇది ఒక పెద్ద న్యూసెన్స్ కింద పోలీసులు అయితే కేసు నమోదు చేసిండ్రు. అది ORR మీద అయింది కాబట్టి National Authority of Road Safety వాళ్ళు ఆయన మీద కేసు నమోదు చేయడం జరిగింది. యా మాట్లాడదాం, మనతో పాటు ఉన్నారు కృష్ణకుమారి గారు, సోషల్ యాక్టివిటీస్. మేడం నమస్తే.
నమస్తే.
ఎస్ మ్యామ్, ఏందో రోజుకో కొత్త కొత్త చేస్తున్నారు మ్యామ్ ఈ యూట్యూబర్స్. ఈ రీల్ చేయడం ఏంది? మీరు నాకు తెలిసి మీరు ఆ రీల్ చూసే ఉంటారు.
చూశాను.
నేను ఇక్కడ ORR మీద ఉన్నా, ఇక్కడున్నా, నేను ఇగో ఈ 200 కట్టలు 20,000 రూపాయలు నేను ఇగో రోడ్ సైడ్ పడేస్తున్నా, మీ ఇష్టం ఎవరైనా రండి తీసుకోండి అని రీల్ పోస్ట్ చేయడం జరిగింది. మీకేమనిపించింది ఆ రీల్ చూడంగానే?
ఇందాక మీరు పైత్యం అన్నారు కదా, పిచ్చికి పరాకాష్ట. ఎందుకంటే ఇవాళ సోషల్ మీడియాని ఇలా దుర్వినియోగపరిచే వాళ్ళ వల్ల చాలా ఏమనాలి అసలు, సోషల్ మీడియా అంటే చాలు మండిపడేలాగా తయారైంది. ఓ పక్కన దాన్ని ఉపయోగించుకుంటున్న వాళ్ళు ఉన్నారు, ఎంటర్టైన్ అయ్యే వాళ్ళు ఉన్నారు, నేర్చుకుంటున్న వాళ్ళు ఉన్నారు, కానీ ఇలాంటి వెధవలు కూడా ఉన్నారు. నేను ఎందుకు ఇంత పరుషంగా మాట్లాడాల్సి వస్తుందంటే, అసలు నువ్వు దేనికి విలువిస్తున్నావు? నీకు తెలుసా అసలు కరెన్సీకి ఒక విలువ ఉంది. ఎట్లా పడితే అట్లా మన ఇంట్లో ప్రింట్ వేసుకునేది కాదు, చీరల మీద అద్దకం వేసుకునేది కాదు కరెన్సీ అంటే. కరెన్సీని ఎవరు పడితే వాళ్ళు ప్రింట్ వేయటానికి లేదు. అలాగే దాన్ని రెస్పెక్ట్ లేకుండా, గౌరవించకుండా చేసే హక్కు లేదు. అసలు మనం పేపర్ల మీద, కరెన్సీ మీద రాసుడు కూడా తప్పు.
అవును,
ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటారు, కానీ చాలామంది రాస్తుంటారు, అది వేరే విషయం. కానీ అది రాతని కొంచెం మనం లైటర్ వేలో తీసుకున్నా కానీ చింపటము, ఇవన్నీ చేయటము ఒక రకంగా రెస్పెక్ట్ లేకోకుండా అవటం. అసలు మన దేశానికి మన కరెన్సీ మీద గాంధీ గారి బొమ్మని రాసిన ఆయన బొమ్మ వేశారంటే, ఒక జాతిపిత ఫోటో వేసిన తర్వాత ఆ కరెన్సీ మనకి, మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా, రావాలన్నా, తినాలన్నా, బతకాలన్నా, ఏం చెయ్యాలన్నా మన కరెన్సీయే కదా. అలాంటి కరెన్సీ మీద గౌరవం లేకపోతే ఇంక నీకు దేని మీద గౌరవం ఉంది? నువ్వు పాపులర్ అవ్వాలి అనుకుంటే ఈ సోషల్ మీడియాలో ఇదా విధానం. ఇది అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ నేషనల్ హైవేస్ అథారిటీస్ వాళ్ళు కాదు కేసు పెట్టాల్సింది, అది నిజంగా న్యూసెన్సు. రెండోది అసలు ప్రభుత్వం కూడా పెట్టాలి ఇతని మీద కేసు, దేశద్రోహ నేరం కింద పెట్టాలి. ఇట్లాంటి వాళ్ళకి అసలు ఇది ఇది నిజమైన దేశద్రోహం నేరం కింద కేసు పెట్టాలనుకుంటున్నాను. ఇకపోతే అసలు ఈ వీడియో విషయానికి వస్తే అసలు ఇతని మనసులో ఏముంది అంటే 20,000 రూపాయల కోసం కక్కుర్తిపడి పిచ్చోళ్ళ మాదిరి అక్కడికి ఔటర్ రింగ్ రోడ్ దగ్గరికి పరిగెట్టుకొని వస్తారని నీ ఉద్దేశమా? నువ్వు నేను లొకేషన్ కూడా పెట్టాను రండి, బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నావు అంటే అసలు నువ్వేమాత్రం పోటుగాడివి? 20,000 రూపాయలు ఇలా రోడ్డు మీదకి విసిరేసేసి ఏరుకోండి తీసుకోండి అని చెప్పేంత ధనవంతుడివా నువ్వు? పైగా దీన్ని వెంటనే నీ అతను యూట్యూబ్లో అతను అప్లోడ్ చేశాడు,
అవును, రీల్ లాగా ఇన్స్టాగ్రామ్లో వేశాడు. అవును
ఇన్స్టాగ్రామ్లో వేశాడు. నా ఉద్దేశం ప్రకారం ఇట్లాంటి అబ్యూజ్ ఇది ఒక రకంగా. ఈ ఈ ఇలా చేసే వాళ్ళని ఏం చేయాలి? చట్టం ప్రకారం శిక్షించాలి. అలాగే వీళ్ళపైన ఇట్లా చేసేవాళ్ళు ఎవరెవరున్నారో ఏరాలి. ఇప్పుడు సోషల్ మీడియాకి ఇవాళ ఉన్న ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, వీటికి మనం ఆ వీడియో నచ్చకపోతే మనం స్ట్రైక్ కొడతాము, రిపోర్ట్ చేస్తాము, అది వేరే విషయం. కానీ ఎవరైతే వాళ్ళు బాధపడతారో వాళ్ళు స్ట్రైక్ కొడతారు, వాళ్ళు రిపోర్ట్ చేస్తారు.
అవును.
కానీ ఇలాంటి వాటికి ఇది మనది కాదు కదా అనుకుంటారు, నన్ను కాదు కదా అన్నది అనుకుంటారు. కానీ నీకు ఏమాత్రమైన దేశభక్తి ఉంటే నువ్వు జనగణమన పాడటమే కాదు, వందే మాతరం పాడటమే కాదు, నీ కరెన్సీని కూడా గౌరవించుకోవాలి. ఇలా ఎవ్వరికి వాళ్ళు ఏ సిటిజన్ అయినా అది ఒక రెస్పాన్సిబిలిటీ కింద తీసుకుని ఇట్లాంటి వాళ్ళని చట్టానికి అప్పచెప్పాల్సిన అవసరం ఉంది. నాకు అన్నిటికన్నా బాధ కరెన్సీని ఇలా అబ్యూజ్ చేయడం, ఇది ఒకటైతే, రెండో పక్క అసలు మనుషులు బిచ్చగాళ్ళలా కనిపిస్తున్నారా?
అవును
అసలు ఏంటి మనుషులకి ఆ మాత్రం ఆత్మాభిమానము ఆత్మగౌరవం ఉండదు. నువ్వు పిలవగానే వచ్చేసి తీసుకుంటారు. ఇప్పుడు ఆ వచ్చేవాళ్ళు కూడా కొంతమంది డబ్బు అవసరమే వస్తారేమో నాకు తెలియదు, కానీ ఇది అసలు నిజమా కాదా అని వచ్చేవాళ్ళు కూడా ఉంటారు కొంతమంది.
అవును.
ఎలా అన్నా రానివ్వండి, ఇప్పుడు వాళ్ళ టైంని వాళ్ళు అక్కడికి వచ్చే కమ్యూట్లో ఖర్చు పెట్టేదాన్ని ఖర్చు పెట్టించే హక్కు నీకు ఎవరిచ్చారు అసలు?
అదేమంటే అనొచ్చు ఎవరన్నా, వాడంటే వెర్రోడు, వెర్రేషాలు వేస్తే ఈ వెర్రోళ్ళని ఎవరు వెళ్ళమన్నారు అని. కానీ ఇవాళ సోషల్ మీడియా ఎదుర్కొంటున్న సవాళ్ళు ఇలాంటి వాళ్ళు కూడా ఒక సవాలు. ఇప్పుడు ఏదో మంచి చెప్పాలనుకునే వాళ్ళు ఉన్నారు, బిజినెస్లు చేసుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి నచ్చిన మాటలు చెప్పుకునే వాళ్ళు ఉన్నారు, ప్రవచనాలు చెప్పుకునే వాళ్ళు ఉన్నారు, జ్యోతిషాలు చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాలు నడుస్తున్నాయి.
అవును,
ఇది ఒక వేదిక. ఈ ప్లాట్ఫామ్ని మర్యాదగా ఉండాలా, ఉంచాలా, అక్కర్లేదా? మీలాంటి వాళ్ళ వల్ల ఇంతకుముందు కూడా హర్షసాయి అలాగే ఇంకొక అతను టాప్లెస్ జీపులో వెళ్తూ డబ్బులు ఇలా విసిరితే ఆ రోజు కనుక అతని మీద ఒక కఠినమైన చర్యలు తీసుకుని ఉన్నట్లయితే ప్రభుత్వము ఇవాళ ఇతని సాహసానికి ఒడిగట్టేవాడు కాదు. ఇప్పుడు ఇతను ఇలా చేసినందుకు వదిలేస్తే ఇంకా నలుగురు చేస్తారు. ఈ విధ్వంసం మనం ఎలా చూడాలి అసలు?
జస్ట్ కేసు పెడుతున్నారు, వదిలేస్తున్నారు మ్యామ్. దీనికి సొల్యూషన్ అసలు కేసు పెట్టి వదిలేయడమేనా?
కాదు, మీరు ఈ డిబేట్ పెట్టి చాలా మంచి పని చేశారు. ఇవాళ కావాల్సింది ఏంటి? చట్టాల పట్ల అవగాహన. అది ప్రభుత్వాలు తీసుకోవట్లేదు. కనీసం సోషల్ మీడియా నుంచి అన్నా చేయడం చాలా అవసరం. నీకెవరిచ్చారు ఈ హక్కు? నీకు కరెన్సీ ఉంటే నువ్వు దానం చెయ్యి ఎవరికన్నా, లేకపోతే ఇంకో అసలు ఇప్పుడు అడుక్కునే వాళ్ళకి డబ్బు వేయొద్దు అని చెప్పి ఒక చట్టం వచ్చింది.
అవును అవును.
అది ఎంతవరకు కరెక్టా కాదా అనేది తర్వాత డిబేటు. మరి అలాంటి చట్టాలు వచ్చిన ఈ రోజుల్లో నువ్వు ప్రజల్ని బిచ్చగాళ్ళు అనుకొని నేను డబ్బులు ఇసురుతాను మీరు రండి తీసుకోండి అనడం ఎంతవరకు సమంజసం అసలు? ఒక మనిషిగా ఒక సంస్కృతి సంస్కారం అంటే ప్యాంటు షర్ట్ వేసుకోగానే అన్నీ వచ్చేస్తాయి అని అనుకోవద్దు. మీకు ఆదిమవాసులకి తేడా ఏముంది? ఆ రోజంటే వాళ్ళకి తెలియక వేసుకోలే బట్టలు, అన్నీ తెలిసి నువ్వు బట్టలు వేసుకో, ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. బట్టలు ఒకటి వేసుకుంటే నీ బుర్ర ఏమైంది అసలు? అంటే నీ వ్యూవర్షిప్ కోసం ఈ విధంగా చేయటం అనేది ఇది చాలా చాలా చట్ట వ్యతిరేకం. దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు వ్యతిరేకించాలి. వ్యతిరేకించకపోతే ఇట్లాంటి వాళ్ళు ఇంకా ఇప్పుడు ఈ హైదరాబాద్ లాంటి నగరంలో జరిగింది, ఇప్పుడు బీ టౌన్లు సి టౌన్లో కూడా చేస్తారు. ఇది ఒక ఉచ్చిలి కింద అయిపోతుంది. అంటే మేమేం చేసి పెట్టినా చూసేవాళ్ళు ఉన్నారు అని జనాల్ని పిచ్చోళ్ళని చేయటం తప్పితే, వాళ్ళని వెర్రోళ్ళని చేయటం తప్పితే, నీకు డబ్బులున్నాయని ప్రదర్శించుకోవడం ఒక తప్పు. ఇప్పుడు చూడండి, లిక్కర్ ఉంది కదా, లిక్కర్ షాప్ నుంచి నువ్వు బాటిల్స్ కనిపించేటట్లు కొనుక్కుని వస్తే కూడా తప్పు.
నువ్వు కవర్లో పెట్టుకునే రావాలి. ఆ కవర్లో ఏముందనేది నీకు తెలుసు. ఎవరికైనా అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకోవచ్చు, కానీ నువ్వు ఓపెన్గా తీసుకెళ్ళకూడదు, ప్రదర్శించకూడదు. అంటే ఇది కూడా తెలియదు చాలామందికి. స్టైల్గా నాకు డబ్బులు ఉన్నాయి, అమ్మేవాడు ఉన్నాడు, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇలా పట్టుకుని వస్తూ ఉంటారు స్టైల్గా. అది పిల్లలు చూడకూడదు. అందుకు ఇప్పుడు చిన్నపిల్లలు ఎవరన్నా తెలియక డబ్బులు చింపుతారు, దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తాం. కానీ పెద్దవాడివి కదా నువ్వు, అందుకని ఏ రకంగా చూసినా రోడ్డు మీద న్యూసెన్సే కాదు, నీకు చట్టం అంటే గౌరవం లేకపోవటమే కాదు, మనుషుల ఆత్మాభిమానం అంటే నీకు గౌరవం లేకపోవచ్చు, అలా ప్రతిదీ బిజినెస్ చేసుకుందాం అనుకోవచ్చు కావచ్చు. ఇట్లాంటి నీలాంటి బలాదూరు తిరిగే పని పాట లేని వాళ్ళ వల్ల సమాజంకి ఏమి నువ్వు సందేశం అని అనను, ఏం చూపిస్తున్నావు సమాజానికి?
ఏమో మ్యామ్, ఈ మధ్యకాలంలో సెలబ్రిటీస్ కూడా ఏదేదో పిచ్చి పిచ్చి ప్రాంక్లు చేస్తున్నారు. ఇగో ఎక్కడంటే అక్కడ ఇట్లా ఎక్కువ అయిపోయింది. అంటే రాతోరాత్ ఫేమస్ కావాలి అనే ఒకటే పెట్టుకొని ఇవన్నీ చేస్తున్నారు. అసలు ఎవరికి ఉపయోగం మ్యామ్? అసలు దేనికి ఇవన్నీ కూడా చేయడము?
అసలు ఇప్పుడు ఇక్కడ వయసు, ఈ తారతమ్యాలు, కల్చరు, సివిలైజేషను ఏమీ ఉండట్లా. ఒక ఆమె ఒక 55 ఏళ్ళు అట్లా ఉండే ఒక మహిళ, తన కూతురు అలాంటి డాన్సులు వేస్తే పర్వాలేదు, కానీ తల్లి అలాంటి డాన్సులు వేస్తూ ఫేమస్ అయిపోదాం అనుకుంటుంది ఏంటి అని చెప్పి నేను ఒకసారి ఇలాగే ఒక ఛానల్లో మాట్లాడా. మాట్లాడితే వాళ్ళు ఫోన్ చేసి నాకు బెదిరించారు. ఎట్లంటే మీకేం హక్కు ఉంది మాట్లాడటానికి, మా ఆవిడ మా ఆవిడకి నచ్చినట్లు డాన్సులు వేసుకుంటుంది, మీరెవరు చెప్పటానికి, మా పేరు ఇంకొకసారి ఎత్తారంటే ఒళ్ళు చీరేస్తాం జాగ్రత్త. నేను చెప్పాను, మీరు మర్యాదగా ఏదన్నా అడిగితే నేను ఏదన్నా మర్యాదగా ఆపేదాన్నేమో, నేను బరాబర్ మాట్లాడతా, ఎట్లా చీలుస్తారో అది చూస్తాను నేను. ఏం తమాషా ఉందా, మీరు చేసినంత ఈజీ అనుకుంటున్నారు మన ఊరు మోపించడం. ఇవాళ కుటుంబ స్త్రీలు కావచ్చు, పిల్లలు కావచ్చు, పిల్లల్ని వారించాల్సిన తల్లులు కావచ్చు, ఎవ్వరూ కూడా వీటికి అతీతంగా లేరు. రీల్స్ చేయటం, పెట్టేయటం. ఒక ఆమె ఎవరో ఒక అతను నన్ను బాగా బాధిస్తుంది, ఇబ్బంది పెడుతున్నాడు, నన్ను కొడుతున్నాడు, మా మధ్యలో ఏదో రిలేషన్ ఉంది, ఇవన్నీ చేస్తున్నాడు, అతను మీరు కొంచెం, మీరంటే భయం వేస్తుందేమో అనుకుంటున్నాను, కొంచెం భయపెడతారా అతన్ని అని అడిగింది. అడిగితే సరేనమ్మా చూద్దాము, మీరైతే వెళ్ళి, నేను పర్సనల్గా ఇన్వాల్వ్ అయ్యేదానికంటే కూడా మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టేసేయండి, అప్పుడే మీకు సమస్య పరిష్కారం అవుతుంది అని చెప్పాను. ఆ తర్వాత చూస్తుంటే ఆమె నంబర్ సేవ్ అయింది కదా నా దగ్గర, ఆమె ఇన్స్టాగ్రామ్లో పెట్టే రీల్స్ చూస్తే ఎంత కోపం వచ్చిందంటే నాకు, ఇంత బాధ్యత లేని మనుషులు, ఒక రకమైన మోడెస్టీ ఉండాలి ప్రతి మనిషికి. ఈ మోడెస్టీ అనేది మగవాళ్ళకి ఉండాలి, ఆడవాళ్ళకి ఉండాలి, ఒక వయసు వచ్చిన పిల్లలకు కూడా ఉండాలి. చిన్నపిల్లలకు తెలియదు అంటే మనం ఒప్పుకుంటాం. చిన్నపిల్లలు నట్టింట్లో ఒంటేలు పోస్తారు, లెట్రిన్కి వెళ్తారు. పెద్దవాళ్ళు వెళ్తే బాగుంటుందా? బాగోదు కదా. ఆ మోడెస్టీ చూపించాల్సిన ఆ మహిళ ఎంత అసలు ఏమాత్రం మనం నచ్చవు అలాంటివి. అవి ఆ రీల్స్ చేసి పెడుతుంది. నేను ఈసారి ఆమె ఫోన్ చేస్తే నేను ఒకటే అనుకున్నా, నాకు ఎవరైతే పరిచయం చేశారో వాళ్ళకు కూడా ఫోన్ చేసి చెప్పాను, ఫస్ట్ ఆవిడ్ని రీల్స్ పెట్టడం మానమనండి, ఇట్లాంటివి పెడితే ఇప్పుడు వాడెవడో వచ్చి లైన్ వేసి నన్ను ఇబ్బంది పెడుతున్నాడని చెప్పింది కదా, ఎవడైనా వేసేటట్లున్నాయి అంటే వేయమని కాదు నా ఉద్దేశం, మనం ఎందుకు ఆస్కారం ఇవ్వాలి, మనం ఎందుకు ఆస్కారం ఇవ్వాలి అని చెప్పటం జరిగింది. ఇలాంటివి చూసినప్పుడు బాధ వేస్తుంది. ఓ కాలేజీ పిల్లలు ఏదో సరదాగా డాన్స్లు వేశారు అంటే, ఏదో పెట్టుకున్నారు అంటే అది వేరే విషయం, కానీ అసలు చిన్న ముక్కుపచ్చలారని పిల్లల చేత పిచ్చి పిచ్చి డాన్సులు వేపించి, అవి అర్థం పర్థం లేని ద్వంద్వార్థపు పాటలకు డాన్సులు వేయించి అవి పెట్టి మురిసిపోతున్నారు తల్లిదండ్రులు. అంటే ఇది ఒక రకంగా ఒక పబ్లిసిటీ పిచ్చి పట్టింది మనుషులకి. ఆ పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిపోయి ఏం చేస్తున్నామో తెలియకుండా చేస్తున్నారు. అందుకని చాలామంది మారాల్సిన అవసరం ఉంది ఈ విషయంలో. ఈ యూట్యూబర్ ఒక్కడే కాదు, కానీ ఇతనికి మట్టుకు కఠినమైన శిక్ష పడాలి. ఈ కఠినమైన శిక్ష చాలా త్వరగా పడాలి. దీన్ని ప్రపంచంలో వీలున్నంత ప్రచారం చేయాలి. చేస్తే ఇంకెవరిని ఇలా చెయ్యాలనుకునే వాళ్ళు ఆగుతారు. ఏం ప్రభుత్వానికి ఇంకేం పని లేదా? ప్రతివాడు వచ్చి చేస్తే ప్రతివాడిని శిక్షించుకుంటా వెళ్ళటమేనా?
Yes, exactly.
ఇప్పుడు ఎవరో ఒకరికి సరైన శిక్ష పడితే అది వేరే వాళ్ళకి ఇలా చెయ్యాలనుకునే వాళ్ళకి గుణపాఠం కావాలి. అలా చెయ్యట్లేదు ప్రభుత్వాలు. అసలు ఇతని మీద 2-3 రకాల కేసులు, మల్టిపుల్ కేసులు పెట్టాలి ఇతని మీద. నీ ఎవ్వరికీ అండి, ఏ ఒక్కరి వాళ్ళకి డబ్బులు ఉండొచ్చు, డబ్బులు లేకపోవచ్చు, వాళ్ళు అడుక్కు తినే మనుషులకు కూడా ఆత్మాభిమానం ఉంటుంది, ఆత్మగౌరవం ఉంటుంది. మనము అలా చేయకూడదు. ఇప్పుడు నేను ఎవరికన్నా డబ్బు ఇస్తున్నా, దానమే చేస్తున్నా, నేను ఏదో ఎక్కడో ఉన్నాను, ఈ డబ్బులు తీసుకునే వాళ్ళు ఎక్కడో పనికిమాలిన పరిస్థితిలో ఉన్నారు, I am great అని దానం చేయటం చాలా తప్పు, అవివేకం. ఎందుకంటే నువ్వు దానం ఎందుకు చేస్తున్నా? నీకు పుణ్యం కోసము, నీ ఆత్మతృప్తి కోసము నువ్వు చేస్తున్నావు.
అవును.
అంటే ఏంటి అర్థం? లాభం నీకా వాళ్ళకా? నీకు లాభం, వాళ్ళకి కూడా లాభమే కాదనట్లా, కానీ నీకు కూడా లాభం ఉందిగా. మరి నువ్వెందుకు అంత పోజు కొడతావు? నీకు పోజు కొట్టే హక్కు లేదు. నీకు ఇవ్వదలుచుకుంటే వినమ్రంగా, మర్యాదగా ఇవ్వు. దానాన్ని అలా చెయ్యాలి, అంతేగాని ఎడాపెడా చేసేదాన్ని దానం అనరు. అలాగే ఇలాంటి పనులు.
ఏ కేసెస్ విషయం పక్కన పెడితే మ్యామ్, మళ్ళీ ఇంకోసారి వాళ్ళకి ఏ సోషల్ మీడియాలో ఉండకుండా చేయడం పాసిబుల్ కదా?
అంటే ఇప్పుడు సోషల్ మీడియాకి మనం కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టుకోవాలి. అసలు మనకు సోషల్ మీడియాలో సెన్సార్ అనేది లేదు. ఉన్న సినిమాలకే దిక్కు దివాణం లేదు. ఇవాళ ఓటీటీస్కి సెన్సార్ లేదు.
అవును.
అలాగే ఇప్పుడు మన మెయిన్ ఛానల్స్లో కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్లో కావచ్చు, ఈ ఛానల్స్లో వచ్చే ప్రోగ్రామ్స్ మీద కూడా ఎక్కడా కూడా నియంత్రణ అనేది లేదు, ఒక సెన్సార్షిప్ లేదు. లేకపోవటం వల్ల ఎవరికి నచ్చినట్లు ఎవరికి తోచినట్టు వాళ్ళు విచ్చల విడిగా విశృంఖలంగా ఏ పోస్టులు అంటే ఆ పోస్టులు పెడుతున్నారు, ఏ ప్రోగ్రాములు అంటే ఆ ప్రోగ్రాములు చేసేస్తున్నారు. ఈవెన్ సీరియల్స్ చూడండి ఎంత దారుణంగా ఉంటున్నాయి. అలాగే రియాలిటీ షోస్ పరమ దరిద్రంగా ఉంటున్నాయి. రియాలిటీ షోస్, ఆ రియాలిటీ షోస్లో మాట్లాడే బూతులు, ఆ వాడే పదాలు అవి పిల్లలు చూస్తున్నారు, పెద్దవాళ్ళు చూస్తున్నారు. కుటుంబం అంటే టీవీ అందరూ కూర్చుని చూసేది. ఇలాంటివి ఇప్పుడు ఒక పాడుతా తీయగా ప్రోగ్రాము చూసిన దానికి, వేరే రియాలిటీ షో చూసిన దానికి, ఇప్పుడు శ్రీదేవి డ్రామా కంపెనీ లాంటిది చూసిన దానికి ఎంత తేడా ఉంటుంది చెప్పండి. మళ్ళీ రెండు వచ్చేది ఒకే ఛానల్లోనే. ఇది ఎంత బాధిస్తుందంటే, బాధాకరంగా ఉందంటే, మీకు డబ్బు సంపాదించుకోవటం, మీ ఛానల్కి వ్యూవర్షిప్ పెంచుకోవటానికి జనాలకి చెవుల్లో విషం నింపటం కరెక్ట్ కాదుగా. కళ్ళకి ఏదో జిల్లేడు పాలు పోసినట్టు అవుతుంది కదా. అందుకే ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. ఇప్పుడు అలాగే వ్యక్తిగతంగా ఎవరైనా ఏవైనా ఇట్లాంటి అప్లోడ్ చేసుకోవాలి అంటే ఒక సొసైటీ లాగా పెట్టి ఆ సొసైటీలో వాళ్ళు ఆథరైజ్డ్గా మెంబర్షిప్ తీసుకోవాలి. అప్పుడే వాళ్ళు ఏదైనా పొరపాటు చేసినట్లు మనం రిపోర్ట్ కానీ ఏదన్నా కొడితే గనక వాళ్ళ మీద తక్షణం చర్యలు తీసుకుంటానికి అవుతుంది. దీని మీద ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచించాలి. అసలు ప్రభుత్వాలని కూడా వాళ్ళు చేసే పనులను కూడా విమర్శిస్తూ చాలా దారుణంగా అపహాస్యం పాలు చేసేటట్లు పెడుతున్నారు. అవి కూడా కరెక్ట్ కాదు. మీరు రిపోర్ట్ చేయడం వేరు, అపహాస్యం చేయటం వేరు.
యా, అవును.
అలాగే ఆ కార్టూన్స్ వేసి ఆ మనుషుల్ని మార్ఫింగ్ చేసి పెట్టటాల దగ్గర నుంచి చాలా చాలా పొరపాట్లు జరుగుతున్నాయి. ఇంక ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ప్రతిదానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వ్యక్తులుగా మా మీద ఇలా జరిగింది అని చెప్పుకోవడం కంటే కూడా ఒక బాడీ ఉంటే గనక, ఒక ఇండిపెండెంట్ బాడీ, ఆ బాడీ దగ్గరే వాళ్ళు ఖచ్చితంగా ఎవరైనా ఇలా అప్లోడ్ చేసేవాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారనుకోండి, వాళ్ళకి కొన్ని గైడ్ లైన్స్ చెప్తానికి ఉంటుంది. ఇప్పుడు నేను నా ఇంట్లో కూర్చుని నేను పెట్టేస్తా, నా మీద ఎవరి నియంత్రణ లేదు, సెన్సార్షిప్ లేదు, నేనేదో రాసేసుకుంటా, నేనేదో ఒక షో చేస్తా, దానికి సెన్సార్షిప్ లేదు.
అవును.
ఈ సెన్సార్షిప్ లేకపోవటం వల్లనే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి.
Yes ma'am.
అందుకని సెన్సార్షిప్ కావాల్సిందే.
Yeah, okay.
ఇది Social మీడియాకైనా బుల్లితెరకైనా దేనికైనా మనకి ఒక నియంత్రణ వ్యవస్థ కావాల్సి వస్తేనే ఇలాంటివి అరికట్టగలుగుతాం.
Yes ma'am, thank you, thank you so much.
Thank you.